ఇగో మనం ఎప్పుడన్నా బట్టలు కొనగలిగి ఇట్లా పోయినాం అనుకో, పోయిన దగ్గర ఎట్లా కోసురుతాం? ఇక చీరలు చూపించారు అనుకో, వాళ్ళు 600కు ఒక చీర అన్నారు అనుకో, మనం ఏమంటాం? "ఆ, మంచిగా ఉన్నవన్న, నిన్ననే ఊళ్ళోకి అమ్మచ్చినాయి, 350కి ఇచ్చిపోయిండు, నిన్ననే ఊళ్ళోకి అమ్మచ్చినాయి, 350కి ఇచ్చిపోయిండు" అని అంటాం. అయి నిన్న తీసుకుంటా అనుకున్నా కానీ తీసుకోకపోతిని అని అన్నామనుకో, "తీసుకోవద్దా మరి గంత తక్కువకి వచ్చినప్పుడు, తీసుకోవద్దా మరి గంత తక్కువకి వచ్చినప్పుడు" అని అంటారు షాపోళ్ళు. ఇక మనం ఏమంటాం? "ఏ కలర్ మంచిగా లేకుండా తీసుకోలేనన్నా, లేకుంటే తీసుకుంటుంటిని." "ఏ అవన్నీ కాదన్నా, ఇచ్చేది చెప్పు నువ్వు" అని అంటాం. వాళ్ళు ఏమంటారు తెలుసా? "నీ మాట కాదు, నా మాట కాదు, 550కి తక్కువ రాదమ్మా" అని అన్నారు అనుకో, మనం ఏమంటాం తెలుసా? "ఇగో ఇత్తే ఒక 20 రూపాయలు ఎక్కిత్తా, ఇత్తే ఇవి, లేకపోతే లేదు, నీ ఇష్టం అన్న ఇక" అని ఆడికి వెళ్ళేస్తాం. ఇక మనతో నచ్చిన వాళ్ళకి మనం ఏమంటాం? "పోర్నాడే పోదాం గింత పిరమట, పోర్నాడే పోదాం గింత పిరమట, అట్నాడెవ్వా" అని అంటాం. ఇక మనం ఏమంటాం మళ్ళా? "పోరు మెల్లగా నడు, పిలుతాడేమో చూద్దాము, పిలుతాడేమో చూద్దాము" అని ఎనికి మలుక్కుంటా ఇస్తాం. వారు పిలుతాను లేడమే, ఒక 20 ఎక్కిత్తా అంటే ఇత్తడేమో అడిగిరా అన్న, ఒక 20 ఎక్కిత్తా అంటే ఇత్తడేమో అడిగిరా అన్న అని అంటే వాళ్ళు ఏమంటారు? "పోయా పోరు పో మరి, చక్కదనం ఉంది, ఇంకా చీర ఏడత్తదే, 350కి ఏడత్తది, ఒక 20-30 ఎక్కిత్తాను చెప్పి తీసుకొని రాపో" అని అంటారు. అని వాళ్ళు పిలవకంటే ముందే మనం పోయి, "అన్న మరి చెప్పు, లాస్ట్ చెప్పు, ఎంతకి ఇస్తావు" అని అన్నామనుకో, వాళ్ళు ఏమంటారు? "అమ్మ 500కు తక్కువ అయ్యా" అని అన్నారనుకో, మనం ఏమంటాం? "ఆ, మంచిగా ఉన్నావన్న, ఎప్పుడు నీ షాప్లోకి వస్తాం, ఎప్పుడు నీ షాప్లోకి వస్తాం, నీ షాప్లోకి రాంగా కూడా గింత దించుతలేవు ధర" అని అంటారు. కానీ మనం ఆ షాప్లోకి పోతామా? అదే నాడు ఫస్ట్ పోతాం, అదే నాడు ఫస్ట్ పోతాం. మనం ఎట్లా ఎత్తాం తెలుసా? ఏ షాప్లోకి పోయినా కానీ, ఏ వస్తువు తీసుకున్నా, ఏ చీరలు తీసుకున్నా, ఏ బట్టలు తీసుకున్నా కానీ, ఎప్పుడు నీ షాప్లోకి వస్తామన్నా అని అంటాం. కానీ పోతామా? ఇక మనం ఏం లేదన్నా కానీ ఒక్క వస్తువు కొనే దగ్గర అర్ధ గంట 40 నిమిషాలు అయితే ఎత్తాం. ఇక ఇంటికి లేట్ వచ్చినామనుకో, ఇంటికి లేట్ వచ్చినాక మన ఇంట్లో తిడతారు. అవే ఒక్క చీర కొనుక్కోడానికి గిన్ని గంటల, గింత సేపు నువ్వు పోవుడు, ఎవ మీ ఆడోళ్ళతో శాత కాదు, ఏడిపోయినా కానీ గంటలు గంటలు చేస్తారు అని అంటారు. మనం గడ కొసరేడు బాధలు వీళ్ళకేం తెలుసు? మన పల్లెటూరులో అయితే సన్నంగా కొసరం. ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. Thank you very much.